మా అత్తయ్య, అమ్మ, నాన్న, మా మరిది గారు వస్తే నేను చేసిన హడావిడి మీరు చూడండి. ఒకసారి వీడియోలో చూస్తూ ఉండండి. నేనైతే సండే రోజు చేసుకున్న చిన్న పనులైతే వీడియోలో క్లుప్తంగా చెప్తూ ఉంటాను. అయితే అన్ని వంట వీడియోసే చూడండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి అన్నది చెప్పండి నచ్చితే. ఫస్ట్గా నేనైతే అమ్మతో పూర్ణాలు అయితే వేయించుకున్నాను. దానిలోకి నువ్వులుండ, నువ్వులు తెలుసు కదా, నువ్వులు చెక్క వేపేసాను. నేను చూపించేదైతే పచ్చెనపప్పు బెల్లం కలిపి కొబ్బరి కూడా కలిపి ఉండలు చుడతారు. సూపర్గా ఉంటుంది పూర్ణాలకి. అట్లాగే నువ్వులు బెల్లం కలిపి కూడా చేస్తారు, బాగుంటుంది. మరి నేనైతే నువ్వులు బెల్లంతో పచ్చెనపప్పు పూర్ణాలు రెండు రకాల పూర్ణాలు అయితే చేయించుకున్నాను. ఫస్ట్ చక్కగా పచ్చెనపప్పు ఉడికిన తర్వాత మెదిపేసి బెల్లం వేసి మెదిపేసుకోవాలి గట్టిగాను. తర్వాత కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. వేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాన్ని రౌండ్గా ఉండలు చేసుకోవాలి. నేను నువ్వులు బెల్లం కూడా వేపేసుకుని పక్కన పెట్టుకుని మిక్సీలో అయితే పట్టుకున్నాను. రోట్లో నూరలేదు, మిక్సీలో పట్టేసుకుని చక్కగా ఉండలు అయితే చుట్టేసుకున్నాను. ఇప్పుడు నేను చుట్టేది నువ్వులుండ. మరలా నా పక్కనే ఉంది పచ్చెనపప్పు ఉండలు. ఈ రెండు ఉండలు కూడా చేసుకున్నాను. అదైతే చేయి కూడా కాలిపోతుంది, వేడిగా ఉంది, పొయ్యి మీద దింపాను. ఈ రెండు కలిపి చేసుకుంటున్నాను. చేసుకుని పక్కన పెట్టుకుని చక్కగా మా అమ్మతో అయితే నేను వేడివేడిగా పూర్ణాలు అయితే చేయించుకున్నాను. చాలా బాగా వచ్చినాయి, చాలా బాగుంది కూడా, తినడానికి టేస్ట్గా ఉంది. మరి మీరు కూడా చూసేయండి అందరూ. నా వెనకాల కనిపిస్తుంది చూసారా, ఆమె మా అమ్మగారు. మా అమ్మతో పూర్ణాలు అయితే వేయించుకున్నాను. నాకైతే పూర్ణాలు వేయడం పెద్దగా రాదు, అందుకే అమ్మతోనే వేయించేసుకున్నాను. వచ్చు కానీ పెద్దగా రాదు, ఉన్నది చెప్పాలి కాబట్టి. నువ్వులుండ పూర్ణాలుండ చక్క రౌండ్గా రావాలి కదా, అందుకని అమ్మతో వేయించుకున్నాను. మీరేమేమి వెరైటీలు చేస్తారు పూర్ణాల్లో? నువ్వుల పూర్ణం చేస్తారా, వేరుశనగ పూర్ణాలు చేస్తారా, పచ్చెనపప్పు పూర్ణాలు చేస్తారా, లేకపోతే రవ్వ కేసరితో పూర్ణం చేస్తారా, ఎలా చేస్తారు అన్నది నాకు కూడా కామెంట్ రూపంలో తెలపండి. చక్కగా పూర్ణాలు అయితే గ్యాస్ పొయ్యి మీద వేసేస్తుంది కదా అమ్మ, సూపర్గా ఉంటాయి కదా. మీరు కూడా తినేద్దాం రండి రండి రండి. నేను పెట్టినమ్మ మీరు ఎవరికీను, మేమే తింటాను. వీడియోలో మాత్రమే చూడండి మీరు. చాలా బాగున్నాయి కదా చూడడానికి. పెద్దవాళ్ళు ఉంటే అంతే కదా. మరి ఇటువరకు బ్రిటిష్ వాళ్ళంట ఈ పూర్ణంలోకి ఈ పప్పు ఎలా వచ్చింది అని మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. ఈ పూర్ణాలకి అంత పెద్ద స్టోరీ ఉందంట. నాకైతే పెద్దగా తెలియదు, చిన్నగా చెబుతున్నాను. మళ్ళీ దీనిలో తప్పేమైనా ఉంటే ఎతకొద్దు.
బ్రిటిష్ వారు మన పిండి వంటలను చూసి ఈ పూర్ణంలోకి, ఈ పప్పులోకి లోపలికి పూర్ణం ఎలా వెళ్ళింది అనే దాని గురించి ఆలోచన చేసి, వీళ్ళు ఇంత మేధావులు అయితే, వంట మేస్త్రీలు ఎంత మేధావులైతే, వీళ్ళ దేశంలో ఉన్నవారు ఇంకా పెద్ద మేధావులు అని చెప్పి వెళ్ళిపోయారు అనేది ఉంది. నాకు పెద్దగా తెలియదు, అందుకే కొంచెంగా చెప్పి వదిలేస్తున్నాను. తర్వాత రోజుని తర్వాత అత్తయ్య అయితే నా దగ్గరకు వచ్చారు. వస్తూ వస్తూ అత్తయ్య చిక్కుడుకాయలు, బీరకాయలు, టమాటాలు, బెండకాయలు మూడు తీసుకొచ్చారు. మాకు పొలాలు ఉంటాయి కదా దగ్గరే, చాలాల్లో అత్తయ్య తీసుకొచ్చింది. వస్తూ వస్తూ నాతో చెబుతుంది, చేను కాడికి వెళ్ళి పొద్దున్నే కోసుకొచ్చాను చిక్కుడుకాయలు, బెండకాయలు, టమాటాలు అని చెబుతుంది. ఓకే అత్తయ్య అన్నాను. సరే మరి మా అబ్బాయి ఏం తీసుకొచ్చాడంటే, ఇగో మీ అబ్బాయి తీసుకొచ్చి నేను చెబితే అవన్నీ ఒక సంచి మీద పోసేసి చక్కగా వేరేసి పక్కన పెట్టేస్తుంది. బంగాళదుంపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా, ఆయన కూడా చిక్కుడుకాయ తీసుకొచ్చారు. ఇవన్నీ సర్దేస్తుంది నీట్గా ఒక పక్కకి. పెట్టమాకు అత్తయ్య, ఏం అట్టి పెట్ట వేలుకలు ఉన్నాయి నాకు అంటే, కాదులే ముందు నీట్గా పెడతానని ఆమె పచ్చిమిరపకాయలు అవన్నీ పక్కన పెట్టేస్తుంది. ఆమెతో మాట్లాడుతూ నేను చిక్కుడుకాయలు గెల్లేసుకున్నాను, చిక్కుడుకాయ కూర వండేద్దామని. ఈడే తీస్తుంటే ఎందుకు వీడియోలు ఎప్పుడు చూసినా ఫోను తిరుగుతున్నావు, దీనివల్ల మన ప్రయోజనం ఉందా అంటుంది మా అత్తయ్య. ఉన్నా లేకపోయినా ఫోను తిరుగుతున్నా, పని ఉండంగా ఆ వీడియోలు ఏంటి అని తిడుతుంది. తిట్టినా కూడా మన పని మందే కదా, ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు దారేరే కదా. ముందు అవన్నీ ఎక్కడెక్కడే సర్దేసేస్తుంది పరదా మీద వేసుకుని నీట్గా. నేనైతే ఒకటి అత్తయ్య ఎందుకు అలా ఎన్ని పెడతావు అంటే, లేదు లేదు సర్దేసేయాలి, బెండకాయలేమో రేపొద్దున ఎండలో పెట్టు, జిగురు రాకుండా ఉంటుంది వండేటప్పుడు, లేకపోతే జిగురు వచ్చేస్తుందని చెబుతుంది. బెండకాయలు కొంతసేపు ఎండలో పెట్టాలంట, పెడితే జిగురు రాదంట. తర్వాత ఏమో నేను ఇంకొక పొయ్యి మీద చిక్కుడుకాయ కూర వేసుకున్నాను. మరలా ఇంకొక పొయ్యి మీద చేపల కూర కూడా వేసాను. చేపల కూర కూడా చూసేయండి. పచ్చిమిరకాయ టమోటా పచ్చడి కూడా, వంకాయ వేసి చక్కగా పచ్చిమిరకాయ టమోటా పచ్చడి కూడా పచ్చిమిరకాయలు వేపేసుకున్నాను. టమాటాలు కూడా కలిపి పచ్చడి చేశాను. చేపల పులుసు, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, తెలుసు కదా మీకు, ఆ చిన్ని చేపలు అయితే వండాను. అమ్మ తీసుకొచ్చింది ఈ చేపలు అయితే, నేనైతే వండేసాను. చేపలు వండేసి పక్కన పెట్టేసుకుని చిక్కుడుకాయ కూర అయితే వండేసాను. చిక్కుడుకాయ కూర, చేపల కూర వండాను. తర్వాత పచ్చిమిరకాయలు టమాటాలు వేపేసాను కదా, మా అత్తయ్యకి నేను రోట్లో నూరుతాలే అని రోట్లో మా అత్తయ్య అయితే నూరేసింది. ఆ రోజు మా అత్తగారే పచ్చడి అయితే చేశారు. చాలా బాగుంది పచ్చడి అయితే. కొంచెం మంట తక్కువగా ఉంది కానీ సూపర్గా ఉంది చట్నీల్లోకి, గారెల్లోకి. అది మీరు ఎవరైనా ఇట్లా అత్తయ్యగారు వస్తే పనులు చేపిస్తారా? నేను చూడండి మా అత్తగారితో ఎన్ని పనులు చేపిస్తున్నాను ఇంటికి వస్తే. తర్వాత నెక్స్ట్ డే పప్పు, గారెలోకి పప్పు రుబ్బుతున్నాను. మాకు గ్రైండర్స్ ఏమీ లేవు, రోట్లో రుబ్బడమే రుబ్బడం రుబ్బుతున్నాను. మా అత్తయ్య కుండలో కడుగుతుంది పక్కన.
కుండలన్నీ గిన్నెలన్నీ కడిగేసి పక్కన పెడతానని కడుగుతుంది. నేనేమో రుబ్బుకుంటూ వీడియో తీస్తుంటే పని చేసుకుంటూ కూడా వీడియో తీస్తున్నావు, ఏమన్నా ప్రయోజనం ఉందా దీంట్లో, ఎందుకు అంత అని తిడుతుంది. తిట్టినా కూడా మన పని మనదే, ఎవరేమన్నా నేనే రాజుని నేనే బంటుని అన్నట్టు నా పని నేను మాత్రం చేస్తూనే ఉన్నా. పప్పు రుబ్బడమే రుబ్బడం చూడండి, మిక్సీలో గ్రైండర్లో తొందరగా అయిపోతుందంట, ఈ రోల్లో అయితే లేట్ పడుతుందేమో. అతుకు ఇది కూడా ఊడిపోయింది చూడండి. కొట్టడే కొట్టడే అని కొట్టి మిక్సీలు, కానీ మిక్సీలో గ్రైండర్లో రుబ్బిన కన్నా మనం రోట్లో రుబ్బుకున్న గారె చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది చూడడానికి కూడా. మరి నేను గారెలు కూడా కట్టెల పొయ్యి మీద వేసేసాను. ఏంటక్కో అన్ని పుల్లలు పెట్టుకున్నాం అనుకోవద్దు, పక్కనే మరి పొయ్యి మంట వేసుకోవడానికి తెచ్చుకుని పక్కన పెట్టాను. అత్తయ్య తీసుకొచ్చి అప్పుడే పడేసింది పుల్లలు, నేను పక్కన పెట్టలేదు, అందుకని వీడియోలో అలా పడిపోయింది. మళ్ళీ ఆ పుల్లల గురించి పెద్దగా నన్ను కామెంట్ చేసి చెప్పొద్దు. అలాగే నా వీడియో నా బ్లాగ్ ఎలా ఉందన్నది చిన్న కామెంట్ వేసి తెలుపగలుగుతారు అనుకుంటున్నాను. ఇప్పుడే నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా చిన్న సబ్ చేయండి. మీరు చేసే లైక్, మీరు చేసే కామెంట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి, ఎలా తీస్తే బాగుంటాయి అని ఆలోచన అయితే చేస్తూ ఉంటాను నేను. తప్పకుండా ఇంకా ఇలా కాదక్క ఇలా తీయాలని చెప్పగలుగుతారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మరి నేను చికెన్ కూడా తెప్పించేసాను, చికెన్ కూడా వండేసాను. మరలా ఏమేమి వంటలు చేశాను ఈరోజు అన్న చూపించేస్తాను చూడండి. చింతపండు చారు రసం పెట్టినాను చూడండి, చింతపండు చారు, చిక్కుడుకాయ కూర కూడా నెక్స్ట్ వచ్చేస్తుంది చూడండి. చిక్కుడుకాయ కూర, చేపల కూర తినేసాం, కొంచెమే ఉంది చూడండి, మేము తినేసాం చేపల కూర. చిన్న చేపలు కదా బాగున్నాయి, తినేసా. పచ్చిమిరపకాయల పచ్చడి, అన్నం, వేడివేడి అన్నం, గారెలు. ఇక మీకు ఎవరికి ఏమి పెట్టము, అన్నీ తినేస్తాము. ఈరోజు చేసుకున్న పనులు అయితే ఇవేను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.